Welcome to TG24TV. నేను మిస్ సుమలత. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో sri aadhya రెస్టారెంట్లో బిర్యానీ తినడానికి వచ్చిన కస్టమర్ ఫోటో సిబ్బంది దాడి చేశారు. వివరాల్లోకి వెళ్తే రవి అనే కస్టమర్ బిర్యానీ తినడానికి రాయంపేట మండల కేంద్రంలో గల aadhya రెస్టారెంట్లోకి వెళ్లాడు. ఫింగర్ బౌల్ తీసుకురమ్మన్న విషయంలో హోటల్ సిబ్బందికి రవికి మధ్య ఘర్షణ ఏర్పడింది. దీంతో రవి బయటకు వెళ్లగా హోటల్ సిబ్బంది బలవంతంగా హోటల్ వెనకాల ఉన్న రూంలోకి లాక్కొని వెళ్లారని ఆయన ఆరోపించారు. ఈ విషయమై రవి భార్య లలిత ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు రవి, వెంకటేశ్వర కాలనీ. నేను సాయంత్రం 4ంటికి అన్నం తినడానికి పోయినా. తిన్న తర్వాత ఫస్టే కరెంట్ మా ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యేటట్టు ఉంటే ముందుగానే బిల్లు కట్టి ఆర్డర్ తీసుకొని అన్నం తినేసి బయటికి వెళ్ళుతో చేయి కట్టుకొని బయటికి వెళ్ళేటప్పుడు నాకు ఇద్దరు మనుషులు వచ్చి గుంజుకుపోయి రూమ్లో, లేబర్ రూమ్లో తీసుకుపోయి రాడ్లతోని ఆరుగురు మనుషులు కొట్టిర్రు. దాంట్లో లేబర్ ఆల్రెడీ లేబర్ పండుకొని ఉన్నారు రూమ్లో, లేబర్ రూమ్లో అందరు కలిసి కొట్టిర్రు ఆరుగురు. నా పేరు రవి. శనివారం సాయంత్రం ఆర్దే హోటల్కు ఫుడ్కు పోయిన. సాయంత్రం 16వ తారీఖు సాయంత్రం 4ంటికి సుతారిపల్లి సంతోష్ కౌంటర్ మీద బిల్లు కొట్టే అతను ఇంకో సిబ్బంది ఇద్దరు కలిసి వచ్చి గుంజుకుపోయి రాడ్లతోని మన కరాటే కిక్కుతోని కొట్టిర్రు, బూండ్ల కాలుతోని కొట్టిర్రు. ఆరుగురు రూమ్లో పడేసి లేబర్ రూమ్లో.
మా ఆయనకు బాగా కొట్టిర్రు. ఈ హోటల్లో బాగా కొట్టిర్రు, అన్యాయంగా బాగా చేసిర్రు. మాకు కొంచెం న్యాయం జరగాలి. మాకు రెండు ఫ్యామిలీస్ పిల్లలు కూడా ఉన్నాం. ఎవరు ఎవరు పెడతారు మాకు? మాకు మంచిగా చేయాలి. మాకు పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోరు, వాళ్ళు కూడా పట్టించలేరు మాకు.
ఇప్పుడు కౌంటర్ మీద మీరే ఉన్నారు కదా, ఎందుకొరకు కొట్టవలసి వచ్చింది? ఏం తప్పు చేసిండు ఫుడ్ తినడానికి వచ్చిన వ్యక్తి? చెప్పండి, పర్వాలేదు, మీరు అటు ఇటు చూడాల్సిన అవసరం లేదు. ఎవరు? నువ్వే కదా కౌంటర్ మీద ఉన్నది. కౌంటర్ మీద మీరు ఉన్నప్పుడే గడబడైంది కదా.